Praise the Lord. Welcome to Mercy Sham YouTube channel.
మనం ఇప్పుడు స్తుతుల ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నైనా, నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నైనా. అయ్యా, మాకు మరొక దినాన్ని అనుగ్రహించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను నైనా. మా ఆయుష్ను పొడిగించినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను నైనా, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వ సృష్టిని ఏలుచున్నవాడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నైనా యేసయ్యా, నీకు వందనాలు నైనా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో నైనా మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని నైనా యేసయ్యా, నిన్ను స్తుతించడానికి, నిన్ను కీర్తించడానికి ఇచ్చిన సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. అయ్యా, నీకు వందనాలు ప్రభా. తండ్రి, ఎవరైతే ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభిస్తున్నారో వాళ్ళందరినీ నీవు జ్ఞాపకం చేసుకొని, ఇంకెవరు ఎవరైతే ఏకీభిస్తూ పోతున్నారో ప్రభా, వారందరినీ నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను నైనా.
ప్రభా నీవే జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయా మా అక్కర్లన్నీ నీవే తీర్చమని అడుగుచుంటున్నాను యేసయ్య. అయా నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరచమని అడుగుచుంటున్నాను యేసయ్య. అవును ప్రభా, ఎవరైతే ప్రార్థన సహాయం కోరినారో ప్రభా, అయా వారి సహాయం కోరింది నువ్వు చూస్తున్నావు కాబట్టి ప్రభా అది తీర్చమని అడుగుచుంటున్నాను. న్యాయమైన కోరిక అయితే తీర్చమని అడుగుచుంటున్నా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరుస్తానను, వారి ప్రాణాన్ని తృప్తిపరచమని అడుగుచుంటున్నాను యేసయ్య. నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ప్రభా మరి ప్రభా అయ్యా ఎంతమంది అయితే ప్రభా అనారోగ్యంతో బాధపడుతున్నారు వారందరినీ నీవే ముట్టి స్వస్థపరచండి తండ్రి. అయా నీకు వందనాలు, పూర్తి స్వస్థతను అనుగ్రహించండి. అలాగే ఇంకెవరికైతే రక్షణ లేదో రక్షణ అనుగ్రహించమని అడుగుచుంటున్నాను తండ్రి. అయా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను యేసయ్యా. ప్రభా ప్రభా యేసయ్యా నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. అవును ప్రభా, నీ ద్వారా తప్ప అయా నీ ద్వారా తప్ప ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం.
నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింపజాలదు. నా శత్రువుల చేతి నుండి మమ్మును రక్షించువాడవు నీవే, మమ్మును ద్వేషించు వారిని సిగ్గుపరచువాడవు నీవే. దినమెల్లా మేము దేవుని యందు అతిశయపడుచున్నాము, నీ నామమును బట్టి మేము నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అయితే ఇప్పుడు నీవు మమ్మును విడనాడి అవమానపరచి ఉన్నావు. మా సేనలతో కూడా నీవు బయలుదేరకయున్నావు. శత్రువుల ఎదుట నిలువకుండా మమ్మును వెనుకకు పారిపోజేయుచున్నావు. మమ్మును ద్వేషించువారు ఇష్టము వచ్చినట్లు మమ్మును దోచుకొనుచున్నారు.
వాక్యము మన హృదయాలలో వర్ధిల్లును గాక. ఆమేన్. Thank you for watching my videos. Like, share, comment and subscribe to my channel.